వివిధ రాజకీయ నాయకులు మన వరద మల్లికార్జున గారు కానీ మన బాలప్ప కానీ కానం అనంతయ్య కానీ ఇక్కడ బీజేపీ వాళ్ళు మణికంఠ అలాంటి అన్ని పార్టీల సహకారంతో సపోర్ట్తో నేను నిలబడ్డాను అందరూ నా గెలుపు కొరకు కృషి చేస్తున్నారు ఇంకో విషయం ఏమనగా నేను భవిష్యత్తులో కూడా ఎలాంటి లాభం ఆశించకుండా నేను గ్రామాభివృద్ధి కొరకు చేయదలుచుకున్నాను ఎందుకంటే నా ముగ్గురు పిల్లలు అన్ని విధాలుగా వాళ్ళు చేతి వాళ్ళకు ఎలాంటి వాళ్ళకు ఎలాంటి ఆశ లేదు నేను సంపాదించే దాని మీద అందుకొరకే వచ్చిన ప్రతి పైసను కూడా గ్రామ అభివృద్ధి కొరకు నిధి నిధులు డెవలప్ చేస్తానని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను దారుమండల నాచ గ్రామంలో పంచాయతీ ఎలక్షన్లో భాగంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం తంగడిపల్లి రామప్ప గారు పార్టీలకు ఖచ్చితంగా గ్రామంలో చాలా మంచి పేరు ఉంది ఆయన ఆర్థికంగా వెల్ సెటిల్డ్ అయినప్పటికీ కూడా ఈరోజు గ్రామంలో మనం కొత్త వ్యక్తికి అవకాశం ఇచ్చి ఆయన గెలుపు కోసం అన్ని పార్టీలు టీఆర్ఎస్ బీజేపీ అన్ని పార్టీలు ఇండిపెండెంట్గా మద్దతు చేస్తున్నాయి గతంలో ఈ సర్పంచ్గా చేసిన వాళ్ళు వాళ్ళు రెండు సార్లు మూడు సార్లు చేశారు మళ్ళీ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళే పోటీ వాళ్ళకు అవకాశం ఇచ్చినాం తంగడిపల్లి రామప్ప గారిని వాళ్ళు ఎప్పుడు సర్పంచ్ గిరి చేయలేరు కొత్త వాళ్ళకు అవకాశం ఇద్దాం మా గ్రామం డెవలప్ చేసుకుందాం సో ఈరోజు నాసంగ గ్రామంలో పార్టీలకు ఖచ్చితంగా రామప్ప గారు అందరికి అందుబాటులో ఉంటారు గ్రామ కృషి చేస్తారు చాలా మంచి వ్యక్తి వాళ్ళకి మా నాగసంధర్మ అందరు సపోర్ట్ ఉన్నది మీరు కూడా అందరూ ఆయన కోటెచ్చి గెలిపి కోరుతున్నాం బాలు యాదవ్ నేను నాగ సంబంధర్ మాజీ ఎంపీటీసీ నాది కాంగ్రెస్ పార్టీ అయినా కూడా పార్టీలకు అతీతంగా నాగసంబంధర్ యొక్క గ్రామ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని తంగడిపల్లి రామప్ప అనే వ్యక్తిని బలపరిచి సర్పంచ్ అభ్యర్థి అభ్యర్థిగా తీసుకురావడం జరిగింది ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధి చేయడంలో గత పాలకులంతా విఫలమైంది కాబట్టి ఈసారి కొత్తగా రాముని గారిని గెలిపించాలని కోరుతున్నాం అదేవిధంగా తను కూడా ఒక గ్రాడ్యుయేటు రాజకీయ అవగాహన ఉంది కులాలు మతాలకు అతీతంగా అన్నీ మా గ్రామాల్లో ఉన్నటువంటి అన్ని కులాల వాళ్ళు ఆయనకు మద్దతు తెలుపుతా ఉన్నారు ఎస్సీలు బీసీలు మైనార్టీలు క్రిస్టియన్స్ ప్రతి ఒక్కరు కూడా రామప్ప గెలుపునే కోరుకోవడం జరుగుతుంది కాబట్టి ఈ ఈ యొక్క గెలుపులో భాగస్వామ్యము అందించిన అందించడానికి వచ్చినటువంటి వాళ్ళందరికీ స్వాగతం తెలియజేస్తూ రామప్ప గారిని గెలిపించాలని కోరుతున్నాం రామప్ప గారి యొక్క అభ్యర్థి గుర్తు కత్తెర గుర్తు ఈ కత్తెర గుర్తుకు ఓటేసి ప్రతి ఒక్కరూ రామప్ప గారిని గెలిపించగలరని ఈ మీడియా సమావేశం సందర్భంగా తెలియజేస్తున్నాం పంచాయతీ ఎన్నికల లోపల ప్రజల మద్దతుతోటి అందరి అంగీకారంతో అందరి తోటి ప్రజా తోటి మంచి వ్యక్తి నా క్లాస్మేటు గ్రాడ్యుయేటు సునీతమైన మనిషి లాభార్ అది స్వార్థం కానీ లాభార్చన అనేది లాభార్చన అనేది ఏం లేదు కాబట్టి ప్రజాసేవ చేయగల నమ్మకం మాకు ఉంది కాబట్టి ప్రజలు కూడా అందరూ కూడా ఎక్కువ మంది ప్రజలు సపోర్ట్ తోటి ఆయన బలపరిచి గెలిపించాలని కట్టెరి గుర్తు ఫోటేజ్ గెలిపించాలని మేమందరం నిర్ణయించాం